ఎన్టీఆర్ జిల్లా విజయవాడ బ్రహ్మాజీ వీధిలో పార్వతీ హోమియో హాస్పిటల్ సందులోని నివాసం ఉంటున్న బాయిన లక్ష్మి 65 సంవత్సరాలు, భర్త బాయిన త్రినాథరావు తనకు ఇద్దరు కుమారులు ఒక కుమార్తెతో తన మామగారు కట్టించిన ఇంటిలో గత 55 సంవత్సరాలు పైగా నివాసం ఉంటున్నటువంటి బాయిన లక్ష్మి చిన్న కుమారుడు పవన్ ఉద్యోగ నిమిత్తము హైదరాబాద్ లో తన భార్యతో నివాసం ఉంటున్నాడు. కుమార్తెకు పెళ్లైపోయి తన భర్తతో ఉంటుంది. పెద్ద కుమారుడు తన కుటుంబంతో తన వద్దని తన తాతగారి ఇంట్లో నివాసం ఉంటున్నాడు. ఆమె పెద్ద కోడలు అయినటువంటి బాయిన నాగలక్ష్మి కోటాక్ బ్యాంక్ లో స్వీపర్ గా పనిచేస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా తన అత్తపై చాలా కిరాతకంగా దాడి చేస్తూ, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నా వెనకాల లాయర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, పోలీసులు నా మాటే వింటారు అని బాయన లక్ష్మిని ఇంటి నుండి బయటకు గెంటేసింది. సొంత ఇల్లు ఉండగా తను అద్దె కట్టుకోలేని పరిస్థితిలో అత్యంత దయనీయ పరిస్థితిలో ఉంటే నా పెద్ద కొడుకు వాళ్ళ పిల్లలు కూడా నా దగ్గరకు వచ్చి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. శక్తికి మించి వీళ్ళందరినీ పోషించే స్థితి లేక బ్యాంకు లోన్లు కట్టుకోలేక నానా కష్టాలు పడుతున్నానని వాపోయారు. ఈ కష్టాలు తాళలేక న్యాయం కోసం కొత్తపేట పోలీసు వారిని ఆశ్రయించగా వారు కూడా వాదోపవాదాలు వినకుండా ఏకపక్షంగా వ్యవహరించిన తీరు ఆమెను చాలా క్షోభకు గురిచేసిందని, తనకు ఎలాగైనా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తనను తల్లిలా భావించి తనకు న్యాయం చేసి తనకు రక్షణ కల్పించి ఇంట్లోకి తనని ఎలాగైనా నివాసం ఉండేలా చర్యలు చేపట్టాలని, ఇందుకు కలెక్టర్, పోలీసు కమిషనర్ తనకు న్యాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విధంగా తనకు న్యాయం జరగలేని పక్షంలో చావే శరణ్యమని అన్నారు.
నా పేరు బాయి లక్ష్మి, నా భర్త పేరు తిన్నాదరావు. నేను నా కొడుకులు ఇద్దరు, నా కూతురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, నా కొడుకులకి అయిపోయినాయి. నా కొడుకు పేరు పవను. ఆ పిల్లలు హైదరాబాద్లో జాబ్ చేసుకొని వాళ్ళ భర్త భార్యలు అక్కడ సెటిల్ అయిపోయారు. నాకు పెద్ద కొడుకు ఆనందు నేను నాగలక్ష్మి కలిపి ఉండేవాళ్ళు. ఉంటే అమ్మ ఏంటి అమ్మ ఫోన్లో మాట్లాడుకొని ఉంటాం పద్దాక కూరలే తెచ్చాను, ఆ ఆదివారం మాటలు వండమ్మ అంటే నువ్వు పద్దాక నన్ను బయటకు వెళ్ళవా చేయనవా అని కొట్టుకొని కొట్టేసింది నన్ను. కొట్టేస్తే ఎందుకు వచ్చింది గోళ, మొగుడు పిల్లలు ఉంటారులే అని నేను వేరే అద్దెకి తీసుకొని వెళ్ళిపోయాను. అద్దెకి తీసుకొని వెళ్ళిపోతే మళ్ళీ నేను వెళ్ళే కొద్ది రోజులకి మొగుడిని పిల్లలు కొట్టేసి తోలేసింది, మొగుడిని తోలేసింది. తర్వాత పిల్లలు కూడాను వంటకట్ట పిల్లలు కొడుతుంటే పిల్లలు ఎందుకమ్మా ఆత్మహత్య ఫోన్ చేసి మాకు అన్నాలు ఎడతలేదు మార్చేస్తున్నావు చేస్తున్నాను పిల్లలు అన్నారట, నాకు తెలియదు. ఆ తోలేసి ఆ పిల్లలు వచ్చేసి నా దగ్గరకు వస్తే నాకు దగ్గరకు వద్దురా బాబా నేను తోలేశాను. నేను ఎటన్నా వెళ్ళిపోతాను పోలీస్ స్టేషన్కి, 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీసు వాళ్ళే నాకు అప్పచెప్పారు, లేదమ్మా నీ దగ్గర ఉంచుకో పిల్లలు ఎటన్నా వెళ్ళిపోతామంటున్నారని. సరే ఇంకా పిల్లల భారం మా పెద్ద కొడుకుకి నేనే వండి పెడుతున్నాను. ఆ మొగుడు అమ్మ రమ్మంటున్నాడు, అద్దెకి తీసుకుని ఇంటికి రమ్మంటున్నాడు. రమ్మంటుంటే నేను రాని, ఈ ఇంట్లోనే ఉంటాను, మీరు మటుకు నా దగ్గరికి రావద్దని కొడుతుంది మొగుడిని పద్దాక.
పద్దాకా కొట్టి చేస్తుంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిల్లలు తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి నాకు న్యాయం చేయండి బాబు అన్నాను. వెళ్ళి తర్వాత ఇంటికి వస్తుంటే పిల్లలు కొట్టేస్తుంది, మొగుడు కొడుతుందని నేను తాళాలు వేసుకున్నాను. ఆవిడ తాళాల మీద నేను తాళాలు వేసుకున్నాను. న్యాయం పోలీస్ స్టేషన్లో న్యాయం చేసి తాళాలు తీవిస్తారు, నాకు అప్పచెప్తారు ఇల్లు అని. కానీ తాళం వేస్తే వేమల వీధిలోని తిలక్ గారని రాయలు గారు, ఆయన తాళాలు ఇచ్చి మా కోడలికి ఎవరు వస్తారో నేను చూసుకుంటాను బదలు కొట్టమని ఆవిడ నిలబడి ఆయన తాళాలకి బదలు కొట్టించాడు నాగలక్ష్మితోని మా పెద్ద కోడలతోని. అది బదలు కొట్టించి నా బదలు కొట్టిస్తే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నేను తాళాల మీద వేసాను, నాకు ఇక్కడ న్యాయం జరిగితే తాళాలు తీసి నాకు ఇల్లు అప్పు చెప్తారని నా చెప్తే వెళ్తే అది అడక్క రాయర్ గారిని పిలిపించి తాళాల మీద తాళాలు వేసిందయ్యా మరి ఏంటన్నది నన్ను అనకంట అడక్కంట నాకు న్యాయం చేయకంట. నా కొడుకు పిల్లలు మనవాళ్ళు వచ్చారు, అప్పగిచ్చేద్దాం అనుకున్నాను. తాళాలు తీసేసి వాళ్ళ పిల్ల మొగుడిని పిల్లలు అప్పచెప్తారు అనుకున్నాను. వాళ్ళు ఏం అడక్కంట ఆవిడకి ఇల్లు అప్పు చెప్పు, నువ్వే వేరేగా ఉండు అని చెప్తున్నారు. నేను ఎక్కడికైనా ఉంటాను వేరేగా, నా వయసు ఎంత, ఆ పిల్లలు నేను ఎంతకని చూస్తాను. ఆ పిల్లల ఫీజులు అమ్మఒడి వచ్చినా కూడా తీసేసుకొని నేను పుస్తకాలు కొన్నది అది కూడా చెప్పాను పోలీసులకి. చెప్తే అమ్మకు వచ్చింది కాబట్టి అమ్మే తీసుకుంటారు, నీకెందుకు ఇస్తారని అన్నారు. అది ఎక్కడ న్యాయం బాబు అని నేను అడిగాను. అవునమ్మా నాకు సమాధానం లేదు అక్కడి నుంచి. నేను తిరిగి అన్నం తినకట్ట కొమ్ము తినకట్ట 10 రోజుల నుంచి తిరిగి తిరిగి ఇసుకెక్కిపోయి నేను ఇది దీంట్లో నేను చెప్పుకుంటున్నాను, మీ అందరికీ వినాలి చెయ్యాలని. తండ్రి పేరు ఇల్లుపిల్ల రచ్చనరావు. ఆ తండ్రికి వెళ్ళి చెప్పాను. వాళ్ళ మేనమామ పేరు వాళ్ళ మేనమామ ఉన్నాడు. ఆవిడికి మేనమామ పేరు ఏంటి చెప్పండి? సీమాసాలం. ఆయన పెద్ద మనుషుల్లో తిరుగుతాడు పార్టీలోని. సీమాసాలం ఆయన కలిపి వాళ్ళ నాన్న ఇల్లుపిల్ల రచ్చనరావు కలిపి చేసి వాళ్ళకి వెళ్ళి చెప్పాము, మీ అమ్మాయి ఇలా కొడుతుంది మమ్మల్ని, మీరు వచ్చి ఏదో చర్చ న్యాయం చేయంటే నా కూతురే నా మేనగోడలే చేసుకుంటుంది న్యాయం, మేము వచ్చి చెయ్యం, వాళ్ళే చేస్తారని వాళ్ళు కూడా మాకు న్యాయం చేయలేదు. నీ కూతుర్ని కొంచెం భయం పెట్టి ఆ మొగుడుతో ఉండేలాగా పిల్లలతో ఉండేలాగా అంటే మాకు అవసరం లేదని వదిలేశారు. ఆ అమ్మాయి ఒక్కతే సాధిస్తుంది, నేను సాధించలేకపోతున్నాను. నేను న్యాయం చేస్తారని చూస్తున్నాను. ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ బాబుకి, లోకేష్ బాబు దగ్గరికి నాకు న్యాయం చేస్తారని మీకు అందరికీ చెప్తున్నాను. నాకు పోలీసుల దగ్గర నాకు న్యాయం జరుగుతలేదు, మీరంతా కలిపి నాకు న్యాయం చేసి పెడతారు, లేకపోతే నేను చచ్చిపోతాను, నాకు ఆత్మ ఇదే. లేకపోతే లోకేష్ బాబు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే నేను చచ్చిపోతాను. ఇంకా నాకు కలెక్టర్ గారు, రాయల్ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు నాకు మీ తల్లి అనుకొని న్యాయం చేయండి. నాకు 65 వయసు వచ్చేసింది, నేను ఎక్కడికైనా ఉంటాను అద్దెలు కట్టుకొని. నేను నా మామగారు జ్ఞాపకం ఇస్తూ చేస్తూ ఆ ఇంట్లోనే నా భర్త నా మామగారు ఇచ్చారు. అందులో నన్ను ఉండాలి నా భర్త తో ఉన్నాను ఎన్నాళ్ళ నుంచో, అదన్నా అప్పుడు దాకా నాకు ఉంచండి. నేను చచ్చిపోతే వాళ్ళే పంచుకుంటారు, వాళ్ళే చేస్తారు. నేను చచ్చిపోయిన దాకా నా ఇంట్లో ఉంచేలాగా ఆశ చెయ్యండి. మీరంతా కలిపి నాకు న్యాయం చేస్తారని నేను వచ్చాను. నేను ఇసుకెక్కిపోయి పోలీసులు అంటే తిరిగి ఇసుకెక్కిపోయి నేను వచ్చాను. నన్ను తప్పుగా అనుకోకండి. నన్ను మీ తల్లి లాంటిది అనుకొని పవన్ కళ్యాణ్ బాబు, ముఖ్యమంత్రి గారు, చంద్రబాబు గారు అంతా కలిపి నాకు న్యాయం చేస్తారనుకున్నాను. మీ న్యాయ పరిపాలనలో నాకు ఒక న్యాయం చేసి పెడతారనుకున్నాను. నాలాంటి దానికి నన్ను పవన్ కళ్యాణ్ బాబు చేస్తాడని నాకు తెలుసు.